Hey guys, welcome back to my channel. ఒక ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ అయితే తీసుకొచ్చానండి. అది కూడా బ్యూటిఫుల్ అండ్ కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ అనమాట. మోస్ట్ వైరల్ అవుతున్న బ్యూటిఫుల్ పైతాని 4 కుర్తా సెట్స్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నానండి. meeshoలో మనకి ఈ 4 మాత్రమే న్యూగా లాంచ్ చేశారనమాట. ఇప్పటి వరకు మనకి meeshoలో ఓన్లీ నార్మల్ కుర్తా సెట్స్ అయితే లాంచ్ చేసేవాళ్ళండి. బట్ ఫస్ట్ టైం మనకి పట్టు ఫ్యాబ్రిక్ లో పైతాని కుర్తా సెట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో తెలుసా, కలర్స్ కూడా అద్రిపోయాయి. నాకు ఫ్యాబ్రిక్ నచ్చేసి 4 కలర్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి, ఎందుకంటే బొటిక్ లో కస్టమైజ్ చేపించుకున్నట్టే ఉంటాయన్నమాట. అండ్ meeshoలో మనకి ఈ ఒక్క రోజు సేల్ అయితే ఉందండి. సో ఇంత తక్కువ కాస్ట్ కి మనకి ఎక్కడా కూడా రాదు. ఈ నైట్ అయితే సేల్ ఎండ్ అయిపోతుంది. ఇంక రేపటి నుంచి నార్మల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ మన ఛానల్ అయితే విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి. సో మీకైతే నచ్చే కలెక్షన్ అనమాట. అండ్ ఛానల్ కమ్యూనిటీ కూడా చెక్ చేస్తూ ఉండండి. ఈ నైట్ లింక్స్ కూడా పోస్ట్ చేస్తాను, ప్రైస్ తగ్గినవి. ఈ కుర్తా సెట్ గురించి ఏం చెప్పాలండి బాబు, నాకైతే నో వర్డ్స్ అనమాట. నిజంగా చెప్తున్నాను, meeshoనా లేక ఒక బొటిక్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. రిసీవ్ చేసుకున్నాక నేనైతే నిజంగా షాక్ అయిపోయాను. అది కూడా ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ లో మనకి ఇంత గ్రాండ్ గా పైతాని బోర్డర్ అనేది ఇచ్చేసారండి. ఇంత ప్యూర్ వైట్ కలర్ అనేది ఎక్కడో ఒక చోట అయితే దొరుకుతుందండి, చాలా సేపు వెతికితే తప్ప. బట్ meeshoలో మనకి ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ లో ప్యూర్ వైట్ కలర్ అనమాట. వేసుకున్నాక ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుంది అండ్ డీసెంట్ అండ్ క్లాసీగా అయితే ఉంటారండి. కంపల్సరీ ట్రై చేయండి. అసలు డిజైన్ కానీ ఆ ఫినిషింగ్ కానీ అద్రిపోయింది అనమాట. పిక్ లో ఉన్నట్టే వచ్చింది. లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారు. చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. ట్రజర్ కూడా మనకి పెన్సిల్ కట్ మోడల్ అయితే ఇచ్చేసారు. కట్ కూడా వస్తుందండి. ట్రజర్ కి బోర్డర్ లో మనకి కట్ మోడల్ అయితే ఇచ్చేసారు. ఒక స్టైలిష్ అవుట్ఫిట్ అని చెప్పొచ్చు. హ్యాండ్స్ కి కూడా కట్ మోడల్ అయితే వస్తుంది బోర్డర్ లో. డ్రెస్ కి నెక్ పార్ట్ కూడా చూసారు కదా, ఎంత యూనిక్ గా డిజైన్ చేశారో. ఒక పర్ల్ అయితే స్టిచ్చింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. నాకైతే నిజంగా నో వర్డ్స్ అనమాట. నేనైతే అస్సలు మిస్ చేసుకోను. దుపట్టా కూడా 3 మీటర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఓవరాల్ దుపట్టా అంతా కూడా పైతాని థీమ్ అయితే వస్తుంది అనమాట. సో మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గ్రాండ్ గా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంత షైనీగా ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉందండి. ఆఫ్టర్ వాష్ కలర్ కూడా అస్సలకే పోదు. కుర్తీకి కూడా కాటన్ లైనింగ్ అనేది ఇచ్చారు కాబట్టి చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. కాలేజ్ కి డైలీ వేర్ కి కూడా సెట్ అయిపోతుంది. సింగిల్ దుపట్టాసే మనకి మీ అందరికీ తెలుసు, బయట 1000 లేనిది రాదు. అది కూడా పైతాని మోడల్ లో అనమాట. బట్ meeshoలో మనకి జస్ట్ 1000 రూపీస్ కి అయితే వస్తుంది ఈ కుర్తా సెట్స్ అన్ని కూడా. ఇప్పుడైతే కనకాంబరం కలర్ లో అయితే తీసుకొచ్చానండి. దీనికి కూడా నెక్ పార్ట్ అనేది చాలా డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ అనమాట మనకి meeshoలో. కలర్ కూడా ప్రెసెంట్ చాలా ట్రెండింగ్ అవుతుందండి. కనకాంబరం కలర్ కూడా ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది అనమాట శారీస్ కానీ డ్రెస్సెస్ లో కూడా. అందుకే నేను ఈ వీడియోలో 4 కలర్స్ కూడా తీసుకొచ్చానండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కలర్ సెలెక్షన్ అయితే ఉంటుంది కదా, సో అందుకే చూపిస్తున్నాను. సో ఇది కూడా 3 పీస్ సెట్ అండి. సేమ్ మోడల్ అయితే ఉంటుంది. ఈ 4 కుర్తా సెట్స్ కూడా మనకి 4.5 రేటింగ్, కొంతమంది అయితే 5 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా నేను ఆర్డర్ చేసినప్పుడు 1250, 1350 అలా అయితే పడ్డాయి అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి 1370 రూపీస్ కి అయితే ఆర్డర్ చేశానండి. బట్ మనకి ఇప్పుడు అయితే జస్ట్ 1090, 1100 రూపీస్ కి అయితే వస్తుంది. సో ఇలాంటి కుర్తా సెట్స్ అనేవి మన మదర్స్ వి శారీస్ ఇచ్చి స్టిచ్చింగ్ చేపించుకుంటాం కదండి కస్టమైజ్డ్ గా. సో అలా అయితే ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. అలా స్టిచ్ చేపించాలంటే నేను నియర్లీ 1500 అయితే ఉంటాయి.
బట్
meeshoలో మనకి ఇంత డిఫరెంట్ అండ్ యూనిక్ గా అయితే కస్టమైజ్ చేసినవి జస్ట్ 1000 రూపీస్ కి అయితే వస్తున్నాయి అనమాట.
అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇది కూడా సేమ్ పట్టు ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. ఓవరాల్ డ్రెస్ అంతా కూడా గ్రాండ్ గా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. బార్డర్ కూడా సేమ్ మోడల్ అయితే వస్తుంది అనమాట. పైతానీ థీమ్ లో అయితే వస్తుంది. లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారండి. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వర్క్ అయితే వస్తాయన్నమాట. బ్యాక్ అంతా కూడా ప్లేన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ బార్డర్ కి మనకి గోల్డ్ కలర్ జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో వెడ్డింగ్స్ కైనా లేదా ఫెస్టివల్స్ కైనా చాలా బాగా సెట్ అయిపోతుందండి. ఈవెన్ టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు కూడా చాలా ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే ఇస్తుంది అనమాట. సో ట్రెజర్ కి పాకెట్ కూడా వస్తుంది. ఇది కూడా పెన్సిల్ కట్ మోడల్ అయితే వస్తుంది. అండ్ చాలా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారు. చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట ట్రెజర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. ఈ దుపట్టా లెంత్ కూడా 3 మీటర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో మీరు కావాలి అనుకుంటే ఓనీలా కూడా వేసుకోవచ్చు అనమాట హాఫ్ సారీస్ మీదకి. టూ సైడ్స్ బోర్డర్ లో మనకి పైతాని మోడల్ అయితే వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా గ్రాండ్ గా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. పట్టు ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుంది అనమాట. సో డౌట్ లేకుండా తీసుకోండి. టాజల్స్ కూడా ప్రొవైడ్ చేశారు బోర్డర్ లో. చాలా సింపుల్ అండ్ క్లాసీగా అయితే ఉంటారండి. రీసెంట్ గానే మన ఛానల్లో మోస్ట్ వైరల్ అవుతున్నాయి కదండి. సో స్పేస్ సిల్క్ మగ్గం వర్క్ శారీస్ అనేవి ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. వాటికి రెప్లికాస్ మనకి meeshoలో 1500 రూపీస్ లో అయితే లాంచ్ చేశారు. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. వీడియో ఎందాక చూసి మీకు క్లారిటీ వస్తేనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మగ్గం వర్క్ శారీస్ అనేవి మనకి రీస్టాక్ అవ్వట్లేదు అనమాట meeshoలో. వాటికి రెప్లికాస్ అయితే లాంచ్ చేశారండి. సేమ్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీదే ఓన్లీ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. కట్టుకుంటే మాత్రం సేమ్ మగ్గం వర్క్ శారీ లాగైతే ఉంటుంది. బట్ ఆ శారీస్ 3000 అలా అయితే ఉంటాయి కదండి. అంత బడ్జెట్ లేని వాళ్ళు ఇలా అయితే రెప్లికాస్ అయితే లాంచ్ చేశారనమాట. అవైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు 1450, 1400 రూపీస్ అయితే వస్తున్నాయి. 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఆ శారీస్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. సో ఈ కుర్తా సెట్స్ అన్ని కలిపి ఒకే లింక్ అయితే ఇచ్చాను. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటుంది. సింగిల్ లింక్ మాత్రమే ఉంటుందండి. అది క్లిక్ చేస్తే చాలు, మీకు అన్ని కూడా కనిపిస్తాయి. వీటికి రిలేటెడ్ గా ఇంకొన్ని కుర్తా సెట్స్ లింక్స్ కూడా యాడ్ చేస్తాను. చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఇవాళ ఒక్క రోజే సేల్ ఉందన్నమాట. సో సేల్ అయితే ఎండ్ అయిపోతుందండి. ఇప్పటికి ఇంకా మనకైతే పెట్టరు, ఎందుకంటే దసరా ఆల్రెడీ 10 డేస్ అయితే ఇచ్చేసారు సేల్ అనేది. ఈ దివాళీ సేల్ కూడా 10 డేస్ అయితే పెట్టారండి, 4th నుంచి 14th వరకు. సో అందుకే చెప్తున్నాను ఇవాళతో లాస్ట్. సో నచ్చిన కలెక్షన్ అయితే మన ఛానల్లో చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ కలర్ కూడా డార్క్ రెడ్ కలర్ లో అయితే వస్తుంది అనమాట. టొమాటో రెడ్ కలర్ లో అయితే ఉంటుంది. వీడియోలో కొంచెం డల్ గా అయితే కనిపిస్తుంది, బట్ చాలా బ్రైట్ కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీనికి నెక్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. ఒక్కొక్క కుర్తా సెట్ కి మనకి చాలా యూనిక్ గా అయితే కస్టమైజ్ చేశారనమాట నెక్ పార్ట్ అంతా కూడా. సో ఈ ట్రజర్ కూడా పెన్సిల్ కట్ మోడల్ అయితే వచ్చేస్తుందండి. అండ్ కుర్తీకి మనకి బ్యాక్ హుక్ అయితే ప్రొవైడ్ చేశారు. హుక్ అనేది వస్తుంది అనమాట. సో దుపట్టా కూడా మనకి సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. ఓవరాల్ దుపట్టా అంతా కూడా మిగిలినవి ఇందాక చూపించా కదా, సేమ్ అలాగే ఉంటాయి. దుపట్టాస్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ గా షైనీ అవుతుందో చూడండి. సో ఇవన్నీ కూడా నేను సేమ్ మోడల్ లో డిఫరెంట్ కలర్స్ ఎందుకు తీసుకొచ్చాను అంటే, సో ఇవన్నీ కూడా పర్సనల్ గా మా సిస్టర్స్ అంటే మేమందరం యూజ్ చేసుకుందామనే తీసుకున్నామండి. ఎందుకంటే మల్టీ కలర్ సేమ్ మోడల్ అయితే ఉంటాయి. అది కూడా పైతాని థీమ్ అనమాట. ఇంత తక్కువ కాస్ట్ కి మనం బయట స్టిచ్ చేయించాలన్నా రావు కదండి. సో అందుకే meeshoలో అయితే తీసుకున్నాను. ఈ 4 కలర్స్ అనేవి చాలా యూనిక్ కలర్స్ అన్నమాట. సో మీరు కూడా నాలాగా ట్రై చేయాలనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి. కలర్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా తీసుకొచ్చారో. మనకి meeshoలో ఈ 4 మాత్రమే ఉన్నాయన్నమాట పైతాని మోడల్లో. అందుకే 4 అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కలర్ అయితే ఇష్టం ఉంటుంది కదండి, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇది చూడండి డార్క్ వైన్ కలర్ లో అయితే వస్తుంది అనమాట.
బట్ దీనికి పైతాని డిజైన్ అనేది డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు అండ్ బడ్జెట్ లో అయితే వస్తుంది ఇది. సో ఇందాక త్రీ చూపించా కదండి, అవన్నీ కూడా మనకి ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ పైన బెనారసీ వర్క్ అన్నమాట. బట్ ఇదైతే మనకి బెనారసీ ఫ్యాబ్రిక్ పైన అయితే వస్తుంది ఈ వర్క్ అనేది, జరీ వీవింగ్ అనేది. నేను చెప్పేది క్లారిటీగా వినండి, ఇది ఓన్లీ బెనారసీ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇందాక చూపించిన త్రీ కుర్తా సెట్స్ కూడా ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తాయి. సో అవైతే మనకి 1100, 1000 లో అయితే వస్తున్నాయి కదండి. బట్ ఇదైతే నేను ఆర్డర్ చేసినప్పుడు 650 అలా అయితే పడింది. ఇప్పుడు మనకి జస్ట్ 520 రూపీస్కి అయితే వస్తుంది. అంత బడ్జెట్ లేని వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. బెనారసీ సిల్క్ అయినా కానీ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది అండ్ చాలా షైనీగా ఉందన్నమాట. హ్యాండ్స్ అయితే 3/4 అయితే వచ్చేస్తాయండి. అండ్ బార్డర్ లో డిఫరెంట్ గా పైతాని థీమ్ అనేది సింపుల్ గా అయితే ఇచ్చేసారండి. లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది అనమాట. సో కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. ట్రజర్ కూడా మనకి బెనారసీ ఫ్యాబ్రిక్ లో ఎంత షైనీగా ఉందో చూడండి. ఇది కూడా పెన్సిల్ కట్ మోడల్ అయితే వస్తుంది. పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. కాలేజ్ కి కూడా చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటాయి. మీడియం నుంచి XXL అయితే ఉన్నాయండి అన్ని సైజెస్ కూడా. సో చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇలాంటివి కస్టమైజ్ చేయించాలంటే మీ అందరికీ తెలిసిందే, అందుకే ఇంతలాగా చెప్తున్నాను ఇన్నిసార్లు. బట్ కలర్ కూడా ఇది చాలా బ్రైట్ కలర్ అన్నమాట, చాలా క్లాసీగా అయితే ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా మనకి పైతానీ థీమ్ లో అయితే వస్తుంది. ఈ దుపట్టా లెంత్ అయితే 2.7 మీటర్స్ అయితే వస్తుంది. ఈ దుపట్టా కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. బోర్డర్ లో టాజల్స్ కూడా వచ్చేస్తాయండి. సో లేట్ చేయకుండా తీసేసుకోండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe for more. Thanks for watching.